హలో ఫ్రెండ్స్, మీకు తెలుసా రాత్రి వండిన అన్నం పెరుగులో కలిపి తింటే మరుసటి రోజు అది ప్రోబయాటిక్ ఫుడ్ అని? మన పెద్దలు ఎందుకు ఈ పద్ధతిని పాటించారో ఎప్పుడైనా ఆలోచించారా? ప్రోబయాటిక్స్ అనేవి జీర్ణాశయంలో ఉండే స్నేహపూర్వక బ్యాక్టీరియా. వీటి వలన మన జీర్ణక్రియ సరిగ్గా పనిచేసి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. రాత్రంతా ఫర్మెంటేషన్ వల్ల ఆ అన్నంలో లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా పెరుగుతాయి. ఇవి మన పేగుల్లో మంచి బ్యాక్టీరియాను పెంచి జీర్ణక్రియను బాగు చేస్తాయి. ఇదే కాక vitamin B twelve, folic acid, iron, calcium లాంటి పోషకాలు కూడా పెరుగుతాయి. వేసవి కాలంలో ఇది శరీరానికి సహజ చల్లదనాన్ని ఇస్తుంది, అలసటను తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. అలాగే యాసిడిటీ, గ్యాస్ట్రిక్, కాన్స్టిపేషన్ లాంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. మన ఇళ్లల్లో సులభంగా దొరికే ఈ పెరుగు అన్నం నిజానికి ఒక ఐదు రూపాయల సూపర్ ఫుడ్డే. కానీ జాగ్రత్తగా తినాలి. శీతాకాలంలో చాలా చల్లగా ఉంటుంది, తినకూడదు. దాదాపుగా ఆస్తమా లేదా ఎక్కువగా జలుబు ఉన్నవారు కూడా కొద్దిగానే తక్కువ మోతాదులో.